Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక త్రీ బిహెచ్కే ప్రాపర్టీ తీసుకొచ్చామండి. ఇది కూడా సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అండి. దీనికి షట్టర్ ఏరియా కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. అవుట్లుక్ చూడండి ఎంత బాగుందో, ఆర్ట్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఏరియా కూడా prime location అండి. మనం చూసుకుంటే ప్రతి ఒక్క డెవలప్మెంట్ అని చాలా దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీల కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో ఉందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి ఫార్టీ ఫీట్ రోడ్ అటాచ్ అయి ఉందండి. కార్ పార్కింగ్ ఏరియా చూడండి ఎంత బాగుందో, విశాలంగా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. మనం చూసుకుంటే లైటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఏరియా చూద్దామండి. ఇది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి చాలా విశాలంగా ఉంది. కిచెన్ ఏరియాతో స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుందండి. పెయింటింగ్ వర్క్స్ చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. చిన్న హాల్ ఏరియా ఇచ్చారు. దీనికి బెడ్రూమ్ ఏరియా కూడా ఉందండి. అది కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. అది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా ఉంది. అండ్ మనం చూసుకుంటే బయట కూడా స్పేసింగ్ అనేది చాలా ఎక్కువ ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క డీటెయిలింగ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా చూడండి ఎంత బాగుందో. ఆర్ట్ వర్క్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. కార్ బోర్డింగ్ వర్క్ అని చాలా బాగుందండి. అవుట్ లుక్ అనేది చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇది హాల్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఇచ్చారు. డైనింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. పెయింటింగ్ వర్క్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బ్యూటిఫుల్ కంప్లీట్ చేశారండి. దీనికి పూజ గది కూడా ఇచ్చారని చెప్పుకోవచ్చు అండి. మనం చూసుకుంటే ప్రతి ఒక్క డీటెయిలింగ్ చాలా బాగుంది. పూజ గది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. మనం చూసినట్టయితే చాలా డీసెంట్ అవుట్పుట్ వచ్చింది. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్ వర్క్స్ నీట్గా అయిపోయి ఉన్నాయి. మార్బుల్ వర్క్తో చాలా బాగా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు అండి. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. ఇది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. అండ్ దీనికి twenty four by seven water facility ఉందండి. ఇది one of the bedroom area అండి. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా షెల్ఫ్ వర్క్ చాలా నీట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దీనికి కామన్ వాష్రూమ్ ఏరియా కూడా వచ్చింది. అది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా షెల్ఫ్ వర్క్స్ అని చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. మార్బుల్ వర్క్ అయిపోయి ఉందండి. పెయింటింగ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నూట పదకొండు గజాల్లో బాగా కట్టారండి. ఏరియా లొకేషన్ వచ్చి ధర్మారెడ్డి కాలనీ, గోపాల్ నగర్, మచ్చా బొల్లారం. ప్రైసింగ్ వచ్చి one point three zero crores చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ కన్నా మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.